భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో అంతర్రాష్ట్ర దొంగను పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. నిందితుడి నుంచి దాదాపు పదిహేను లక్షల విలువైన బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. APలోని భీమవరానికి చెందిన సత్యనారాయణ నగల దుకాణాలే లక్ష్యంగా రెక్కీ నిర్వహించి చోరీలకు పాల్పడినట్లు పోలీసులు తెలిపారు. ఇటీవల వాహనాల తనిఖీలు చేస్తున్న క్రమంలో అనుమానాస్పదంగా కనిపించిన సత్యనారాయణను విచారించడంతో అసలు విషయం బయటపడింది. నిందితుడు మణుగూరులో చోరీ చేసిన నూట ముప్పై గ్రాముల బంగారం, వరంగల్లో చోరీ చేసిన ముప్పై గ్రాముల బంగారాన్ని చూపించి నేరాన్ని అంగీకరించినట్లు పోలీసులు తెలిపారు. అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో నిందితుడిపై ముప్పై ఐదుకు పైగా దొంగతనం కేసులు ఉన్నట్లు పోలీసులు వివరించారు.
సత్యనారాయణ అనే వ్యక్తి అంతర్రాష్ట్ర దొంగ. దగ్గర దగ్గర ముప్పై ఐదు దొంగతనాలు అయితే మీద మన దగ్గరనే కాకుండా కర్నూలు, తిరుపతి, ఇక్కడ APలోను తెలంగాణలో కంటిన్యూస్గా దొంగతనాలు చేస్తున్నాడు ఇతను. ఇతను చేసే ఎంఓ అంటే ఎంఓ అంటే మోడస్ ఆపరేండి ఏంటంటే, ఇతను దొంగ అంటే బంగారు షాప్లో ఏవైతే ఉందో బంగారు షాప్లో మంగళవారం నాడు, శుక్రవారం నాడు వాటిని రద్దీ చేస్తారు. ఇక్కడైతే ఎవరైతే సింగిల్ ఉంటారో ఆ సింగిల్ ఇంకా లేడీ, ఓల్డ్ ఏజ్ ఎవరైతే ఉంటారో ఆ షాప్లో పోతారు. ఆ షాప్లో పోయి అతని అటెన్షన్, ఆ షాప్లో ఉన్న వాళ్ళు అటెన్షన్ డైవర్ట్ చేస్తారు. వాళ్ళు అటు తిరగగానే కౌంటర్లో ఉన్న తన చేతికి ఏది దొరికితే తీసుకొని పికప్ చేసుకొని పోతాడు.